నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. గత రెండు రోజులుగా హెచ్సియుకి సంబంధించినటువంటి భూముల వివాదం కొనసాగుతోంది. పెద్ద ఎత్తున చర్చలు, మరోవైపు పెద్ద ఎత్తున విమర్శలు, మరోవైపు ప్రతిపక్షాల నుంచి ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు, మేము ఖచ్చితంగా మూడేళ్లలో అధికారంలోకి వస్తాం, అధికారంలో వచ్చిన తర్వాత పక్కాగా ఎకో పార్క్ చేస్తామంటూ కేటీఆర్ చెప్తున్నటువంటి మాట. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి దీనికి కౌంటర్గా దెబ్బ ఖచ్చితంగా కేటీఆర్ కొట్టినట్టుగా కనిపిస్తుంది. ఎకో పార్క్ మీరు చేయడం కాదు, మేమే చేసి చూపిస్తాం. రెండు వేల ఎకరాల్లో ఎకో పార్క్ చేసేందుకు ఇప్పటికి అక్కడ సొల్యూషన్స్ అన్వేషించి అన్వేషించేందుకు ఒక మంత్రివర్గ కమిటీని ముగ్గురు మంత్రులతో వేసినటువంటి పరిస్థితి గత రాత్రి. మరోవైపు మొత్తం ఈ వ్యవహారం నడుస్తున్నటువంటి క్రమంలో ఎకో పార్క్ విషయాలేంటి, మరోవైపు ఎకో పార్క్ చేస్తే ఏం జరగబోతుంది అంటే కేటీఆర్ కాకుండా రేవంత్ రెడ్డి ఎకో పార్క్ చేస్తే ఏం జరుగుతుంది మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, కేటీఆర్ ఎకో పార్క్ చేస్తా అంటే కాదు కాదు నువ్వు కాదు నేనే చేస్తా అంటే కూడా రేవంత్ రెడ్డి ముందుకు వస్తున్నారు. ఈ లోపు కమిటీని కూడా వేశారు ఆ సొల్యూషన్స్ ఫైండ్ అవుట్ చేయడానికి. ఏంటంటే ఎకో పార్క్ చేయటం వల్ల ఎవరికి ఉపయోగం అక్కడ చేయటం వల్ల?
అట్లీస్ట్ రాష్ట్రంలో మొదటిసారి మనం చూస్తున్నాం ఒక మంచి నువ్వు కాదు నేను చేస్తాను ముందుకు వస్తున్నారు. అండ్ ఇది చాలా వెల్కమింగ్ సైన్. మనం ఒకటి అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఈ టాపిక్ వెళ్ళే ముందు ఉపోద్ఘాతం బీఆర్ఎస్ నుంచి మొదలు పెడదాం. కల్వకుంట్ల గారి ప్రాబ్లం ఏంటంటే ఆయన అన్ని ఒకసారి వెనక్కి వెళ్ళి ఆలోచించకుండా, లేకపోతే వాళ్ళు అనుకుంటున్న బాపు ఏం మాట్లాడారో ఆలోచించుకోకుండా ఊరికే మాట్లాడేసి వెళ్ళిపోతే రికార్డ్ అవుతున్న స్టేట్మెంట్స్ అని కూడా ఎవరు సూచించట్లే. ఇన్ని పత్రికలు, ఇన్ని సోషల్ మీడియా యాక్టివ్ ఉండి యూట్యూబ్ ఇంత స్ట్రాంగ్ గా డెవలప్ అయినప్పుడు ప్రతి ఒక్కడు ఒక యూఆర్ఎల్ లింక్ తీసుకుని అప్పుడు ఇలా అన్నావు కదా, ఇప్పుడు ఇలా అన్నావు కదా అని కౌంటర్ చేస్తారన్న మినిమం కామన్ సెన్స్ లేకుండా they're coming and exhibiting their stress. ఈ స్ట్రెస్ ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. ప్రతిసారి ఆయన కాంటెక్స్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇష్యూ ఒక పక్క ఉంటే నేను పదవిలోకి వచ్చేస్తాను పక్క ఖచ్చితంగా ఈ మాట ఉంటుంది. సఫకేషన్ కనిపిస్తూ ఉంటుంది కే కేటీఆర్లో మనకి. ఎప్పుడు ఏంటంటే ఇక్కడ మనకి హెచ్సియు ఇన్సిడెంట్ నడుస్తుందండి, ప్యారలల్గా ఇన్సిడెంట్ ఏమొస్తుంది, మూడేళ్ళు మేము వచ్చేస్తాం, మూడు కాదు భయ్ నాలుగున్నర సంవత్సరాలు ఉంది, ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉందని చెప్పినా కూడా లేదు లేదు అదే కళ్ళు మూసుకుని తెలుసుకుంటే పోద్దనే సమయంలో లెక్కేస్తున్నారు, మాదే పక్క అంటున్నారు.
నిన్న కేసీఆర్ కూడా అధికారం మాదే పక్కా అంటున్నారు.
వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే సఫకేషన్, పవర్ లేకుండా మేము ఇలా బతుకుతున్నాం ఏంటంటే సఫకేషన్, మాకు దొరకని ఛాన్స్ అభివృద్ధి ఇంకోళ్ళు చేసేస్తున్నారు ఏంటంటే సఫకేషన్, అరే రే మనం ఎలా కన్నేయలేదు ఈ ప్రాజెక్ట్ మీద, వీళ్ళు పాజిటివ్గా చేస్తుంటే మనం ఇంకో రకంగా వాడుకునే వాళ్ళం కదా అని సఫకేషన్ గవర్నమెంట్కి. అండ్ ఇదంతా కాకుండా నేను ఫస్ట్ అనుకున్నాను వీళ్ళు రిలీజ్ చేసినట్టు డియర్స్ అన్ని బయట నడుస్తున్నాయేమో, నీళ్ళ కోసం పరితపించేస్తున్నాయేమో అని వీడియోస్ చూసిన తర్వాత it was so shocking to see ఆ విజువల్, ఒక మనిషి నీళ్లు పెడుతుంది, ఒక డియర్ బయట నడుస్తుంది అనేది విశాఖపట్నం వీడియో. ఈ వీడియోని ఇంత బహిరంగంగా సపోర్ట్ చేసేసి ప్రచారం పెట్టేసి ఇలాంటి పనికి మాలిన విషయాలను తీసుకొచ్చి హెచ్సియు కంటగట్టడంలో నీ చిత్తశుద్ధి ఎంత ఉంది? ఏముంది చిన్న చిత్తశుద్ధి దీని గురించి? అండ్ ఇంకోటి ఇంకోటి ఏంటంటే నాకు అర్థం కాదండి, the biggest level of meat eaters will support animals.
అందుకనే కాంగ్రెస్ పార్టీ
నాకు ఈ లాజిక్ ఎక్కడ అర్థం కాదు. జంతువులు ఈ జంతువుని తినొచ్చు, ఈ జంతువుని తినకూడదు, ఈ జంతువుని మేము ప్రేమిస్తాం. ఏం మాట్లాడతారండి వీటి గురించి? మీరు కూడా ఆలోచించండి. ఆ లెక్కన మై హోమ్కి పాతిక ఎకరాలు ఎందుకు వెళ్ళింది? రైట్, ఒక్క గజ స్థలం కూడా ఎవరు కొనకూడదు, వెళ్ళిన ప్రతిదాన్ని మేము తీసుకొస్తాం తిరిగి అని ప్రామిస్ చేసిన K T R, we welcome this sign. మొదలు పెట్టు, నువ్వు మొదలు పెట్టిన my home construction ఎన్ని చెట్లు కొట్టేశారు అక్కడి నుంచి. అక్కడి నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కళ్ళు వెనకమాల వస్తారు. రా నువ్వు ముందు బయటికి, నువ్వు రా. ప్రజలు వినేవాళ్ళు గొర్రెలు అన్నట్టు ప్రతి ఒక్కళ్ళు మైక్ పెడితే మాట్లాడుతున్నారని అనుకోవద్దు. You come and talk this fact. ఎక్కడెక్కడ మీరు భూములు ఎవరెవరు కన్స్ట్రక్షన్ కంపెనీస్కి అభివృద్ధి అన్న పేరుతో మిగతా వాళ్ళు అంటగట్టిన అన్ని, ఎన్ని చెట్లు, ఎన్ని జీవరాశులు, ఎన్ని హర్బ్స్, ఎన్ని ష్రబ్స్ నలిగిపోయినాయి, డైవర్సిఫైడ్గా దాన్ని క్లాసిఫైడ్గా ఆ రోజున్న హెచ్చరికలు నిపుణుల ప్రకారం తీసుకుని కౌంట్ వేసి ఈరోజు ఏడు వందలు, మూడు వందలు, నాలుగు వందలు వెరైటీలు అని మెన్షన్ చేస్తున్నారు కదా, అదే రకంగా మొదలు పెడదాం రా.
కానీ అక్కడ వాస్తవానికైతే నెమళ్ళు జింకలు అయితే ఉన్నాయి, కానీ దాన్ని వీళ్ళు ఎక్స్ అంటే చేసి చూపిస్తున్నారు.
ఉన్నాయండి, ఎగ్జూబరెంట్గా దాన్ని చేస్తారు. నాకు ఒక్క నిమిషం అండి. రాష్ట్రంలో ఈరోజు వనరులు కావాలి. అప్పుల్లో పడేసి వెళ్ళిపోయిన రాష్ట్రం బీఆర్ఎస్. ఈ ప్రభుత్వాన్ని రాజ్యం, రాజ్యలికాలు, దాని తర్వాత తెలంగాణ జాతిపిత కూడా కావాలనుకునే ఈ బీఆర్ఎస్ పార్టీ మిస్టర్ కల్వకుంట్ల అప్పుల పాలు రాష్ట్రం చేశారు దీన్ని. అప్పుల పాలు రాష్ట్రం నుంచి డెవలప్మెంట్ ఏది, అభివృద్ధి ఏది, సంక్షేమ పథకాలు ఏవని మళ్ళీ మీలాంటి వాళ్ళే ప్రశ్నిస్తూ ఉంటారు ప్రభుత్వాన్ని.
అందుకని ఆయన కూడా అన్నాడు కదా, కేసీఆర్ కూడా యూనివర్సిటీలకు అన్ని వేల ఎకరాలు ఎందుకు?
వస్తున్నానండి. సో ఈ పర్టికులర్ టాపిక్ లో వీళ్ళైతే ప్రశ్నిస్తానే ఉంటారు ఇలా కూర్చుని. నాకు అర్థం కాదు, ఇంత అప్పుల పాలు అయి ఉండేది కాదు ఆ కాళేశ్వరం ఫెయిల్యూర్ ప్రాజెక్ట్ కట్టుకుని ఉంటే. దీనికేం లాజిక్ ఇస్తారు? I want to start with your own quote what you have said yesterday. ఒక్కసారి విందాం ఇది.
Let me remind Mister Revanth Reddy, a government is a mere custodian, not the owner. People are the owners. You are just a custodian. నువ్వు ధర్మకర్తవు మాత్రమే. ప్రజల సొమ్ముకు, ప్రభుత్వ భూమి అంటే ప్రజల సొమ్ము అది. కాబట్టి ప్రజల సొమ్ముకు నువ్వు ధర్మకర్తవు మాత్రమే. You're a mere custodian for a very short time.
Right, ఇది మీరన్న మాటలే కదా. మీరన్న మాటల్ని కౌంటర్ యాక్ట్ కింద న్యూస్ పేపర్లో జారీ అయిన ఒక ఆర్టికల్ నేను చిన్నది ఒక చిన్న it will take hardly two minutes, ఇది చదివేద్దామండి. So called your father, the president or head of B R S party, ఆయన అన్న మాటలు మీరు ఆలోచిస్తే యూనివర్సిటీ యూనివర్సిటీకి వందల ఎకరాలు అవసరం లేదు, ఇదే మహారాజుల కాలం కాదు, పట్టణ ప్రాంతాల్లో ఉన్న భూములను మరింత సమర్థవంతంగా నియో వినియోగించుకోవాలి, పేదలు ఇళ్ళు ఆసుపత్రులు కట్టించాల్సిన అవసరం ఉంది, నేను గట్టి మనిషిని, అనుకున్నది సాధించేదాకా పోరాడుతాను, నేను ఎవరికి భయపడను, ఇటీవల హార్టికల్చర్ యూనివర్సిటీకి ఐదు వందల ఎకరాలు కావాలంటే యాభై ఎకరాలు సరిపోతుందని ప్రధాని మోడీని కూడా హెచ్చరించారు. దీనికి ఏమంటారు? దీనికి ఏమంటారు? ఇప్పుడు రావా మీకు భావోద్వేగాలు? ఇప్పుడు రావా మీకు యూనివర్సిటీ ప్రాంగణాలు చాలా విశాలంగా ఉండాలని, మీ ఇళ్ల కంటే triple four times, farm farm house కంటే హండ్రెడ్ టైమ్స్ ఉండాలని మీకు రావా? మీ ఫామ్ హౌస్ అంతా కూడా హార్టికల్చర్ యూనివర్సిటీ ఉండకూడదా? చెప్పండి. జన్వాడే కదండి ఇది, జన్వాడ ప్యాలెస్ తర్వాత కేటీఆర్ది ఈయన ఎక్కడండి?
జన్వాడ కేటీఆర్ది గజ్వేల్ దగ్గర కేసీఆర్,
గజ్వేల్ దగ్గర కేసీఆర్ది. నీకున్న ఫామ్ హౌసెస్ అంతా కూడా హార్టికల్చర్ యూనివర్సిటీకి అక్కర్లేదా? నాకు ఈ పాయింట్స్ అర్థం కావు. అప్పుల పాలైన రాష్ట్రంలో నీళ్ళకి నడకలు నేర్పుతా అని చెప్పి కేసీఆర్ బయలుదేరి కానీ చీఫ్ ఇంజనీర్స్ అందరు పక్కన కూర్చుని నా ప్రాజెక్ట్ నా ప్రాజెక్ట్ ఇది నా వెరీ గుడ్ ప్రాజెక్ట్, నాకు సంబంధించిన మానసిక పుత్రిక అని చెప్పినప్పుడు కాళేశ్వరంకి లక్ష కోట్ల పైన వెళ్ళినప్పుడు అప్పుడేమైంది? ఈ లక్ష కోట్లు ఉంటే ఈ పరిస్థితి వచ్చుండేది కాదుగా రాష్ట్రానికి. ఏమైంది? ఆయన ఆ రోజు మై హోమ్కి ఇచ్చినప్పుడు ఏమైంది? చెట్లు లెక్క ఎందుకు లెక్క పెట్టలేదు? జనాలకి ఎందుకు చెప్పలేదు? రిపోర్ట్స్ ఎందుకు బయలుదేరలేదు? రేవంత్ రెడ్డి గారు మీరు చేసిన మిస్టేక్ యాక్చువల్లీ రాజేష్ గారు మీరు అన్నట్టు ఇందాక పది ఎకరాలు ఇరవై ఎకరాల్లో తీసుకుని వీళ్ళు చేసినట్టు ఉంటే కనుక బాగుండేది.
వీళ్ళు వీళ్ళు కొట్టేట్లు కొట్టుంటే
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఏమో అరాచకాలు వాళ్ళ పాకెట్స్ నింపుకోవడానికి చేశారు. You being a mere custodian ఏం చేశారు? ధరణి పోర్టల్లో భూములు అవకతవకలు జరిగినాయి, జనాలకి గొల్లమన్నారు. ఆ భూముల గురించి కస్టోడియన్ ఏం మాట్లాడావు? అయితే ధరణి పోర్టల్ జరిగిన అవకతవకలన్నీ ఇప్పుడు మీ ఇంటి ముందుకు వచ్చి కూర్చోవాలా ప్రతి ఒక్కరు? చెప్పండి.
వందలు వేలు లక్షల మంది రైతులు గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితులు, వాళ్ళందరికీ ఇప్పుడు కొత్త పోర్టల్ తీసుకొస్తుంది కాంగ్రెస్ పార్టీ.
ఏమండి పెట్టి హింసించారు వీళ్ళు. అప్పుడు నీకు ఎక్కడా భూముల గురించి పట్టలేదు. ఇప్పుడు I I really want to ask you one thing. ఉట్టి my home అనండి, ఇంకా కన్స్ట్రక్షన్ కంపెనీస్ లేవా?
ఇంకోటి రాజ్పు రాజ్ పుష్ప కూడా కోకాపేటలో కట్టుపెట్టారు.
ఏ మరి అక్కడ చెట్లు, అక్కడ జంతు వ్యాసులు అవన్నీ ఎక్కడ ఏమైపోయినాయి ఆలోచించిన ప్రతి ఒక్క సెలబ్రిటీలు వీడియో రిలీజ్ చేస్తున్నారు భావితరాల కోసం అని చెప్పి. Go back and check the history. ఈ రోజు కొత్త మొహం వచ్చి కొత్త చాప్టర్ నేర్పిస్తే హిస్టరీ ఎక్కడ మరుగున పడిపోదు. ఫాదర్ రాకుండా సన్ వచ్చి ప్రీచ్ చేస్తే ఫాదర్ చెప్పింది ఏమైంది? He's from the same party line కదా, పార్టీ గెలిస్తే మళ్ళీ సీఎం ఆయనే కదా, లేదా మీరా సీఎం ఇప్పుడు నెక్స్ట్ టైం? కొత్త పాఠాలు వెల్లడిస్తున్నారు చెప్పండి, నేర్చుకుంటారు పోనీ అవన్నీ మర్చిపోండి అని చెప్పి రారు.
అందుకనే వీళ్ళు ఏఐతో క్రియేట్ చేసినటువంటి ఫోటో బాగా బీఆర్ఎస్ పార్టీ అట్లా కొంతమంది వైరల్ చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడుగుతున్నారు, ఇది ఎవరు పిక్ తీశారో వాళ్ళని తీసుకొస్తే పది లక్షల రూపాయలు గిఫ్ట్ ఇస్తామంటున్నారు.
ఏమండి ఆథె authenticity of the pic check చేపిస్తే కనుక if there is any provision బండారం బట్టబయలవుతుంది. Very simple way of doing this. నాకు అర్థం కాదు, నేను యూనివర్సిటీకి వెళ్దాం అనుకుంటున్నాను, యూనివర్సిటీకి వెళ్దాం అనుకుంటే కేసీఆర్ ఓకే ఒక నిమిషం, కేటీఆర్ అన్న మాటలు ఏంటంటే రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా కాకుండా పదిహేను నిమిషాలు మనిషిలా ఆలోచించితే చాలా మంచిదని సూచించారు. సో పదేళ్ళు మనిషిలాగా మీరు ఆలోచించుంటే రాష్ట్రం చాలా బాగుపడి ఉండేది. And how what is the language? Broker ఏంటండి బ్రోకర్? అప్పుడు వాళ్ళు ఆయన రాష్ట్రంలో డబ్బులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చూపించాలి అండ్ కంపెనీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ పెరగాలి. డెవలప్మెంట్ లేకపోతే మీలాంటి వాళ్ళందరూ ఈ పనికి రాకుండా పోయింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఏలేదు చూపించడానికి మళ్ళీ స్కోప్ ఇస్తారు. బ్రోకర్ అంటారా? Then what kind of brokership have you done with Kaleshwaram? What kind of brokership have you done with Dharani portal, outer ring road scams? ఇవన్నీ ఎక్కడ బ్రోకరేజెస్ కింద వస్తాయి నిరూపణ అయితే? ఈ ఈ సోకాల్డ్ ఫార్ములా ఈ రేస్ ఏ బ్రోకరేజ్ కింద వస్తుందో ఒకళ్ళు నిరూపణ అయితే బ్రోకరేజ్ అంట. ఇవన్నీ ఏం మాట్లాడతారండి వీళ్ళకి? పదిహేను నిమిషాలు కాదు, పదేళ్ళు మీరు ఆలోచించినప్పుడు స్టాండింగ్ సీఎం పదిహేను నిమిషాలు ఆలోచించాను అంటానికి మీకు రైట్ లేదు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో భూమిల్లో విద్యార్థులు చేస్తున్న పోరాటానికి బీఆర్ఎస్ పూర్తిగా మద్దతు ఇస్తుందని ప్రకటించారు. Okay fine. స్వయంగా హెచ్సియుకి వెళ్లాలని ఉన్నప్పటికీ కాంగ్రెస్ చేస్తున్న విమర్శలు దృష్టికి ప్రతిపక్షంగా పాల్గొనలేదని ఆయన వెల్లడించారు. ఎలాండి వెళ్ళండి, వెళ్ళి మీ ఫోటో, మీ కెమెరాతో ఫోటోలు తీయండి. I have authenticated this photo అని చెప్పి తీసుకొచ్చి రిలీజ్ చేయండి. I have seen some dead debris అని ఆథెంటికేట్ చేయండి, బయట తీసుకొచ్చి. You should go, you should go. If you are not going, this is going to be a bad sign. You should walk and go now. Let everyone walk to my home. Let everyone walk to other portals where you have encroached the land. Let everyone walk every situation. You be the pioneer. You go for demolition. You don't see that మేము ఇచ్చేసిన స్థలాన్ని కూడా తిరిగి లాక్కుంటాం అని చెప్పి. You start it. You go first. ఇట్లా మాట్లాడడం కంటే you go, you click your pictures. మీకు ప్రతి ఒక్కటి you are very good at Instagram or Twitter whatever, right? You post the pictures. ఆథెంటికేటెడ్గా ఉంటుంది. No one wants any lab testing if you're going. You should go, Mister K T R. నాకు అర్థం కాని ఏంటంటే రేవంత్ రెడ్డి గారు, why you being so soft? I don't understand. Telangana Bapu, Telangana జాతి పితగా నన్ను ఒప్పుకొని రుద్దించుకోబడుతున్నా, మాకు మాకు బిరుదులు ఇవ్వండి, మాకు కిరీటాలు పెట్టండి అని చెప్పి ఒక మూల ఓడిపోయి కూర్చున్న వాళ్ళు కూడా మిమ్మల్ని బెదిరిస్తుంటే మీరెందుకు కామ్గా ఉంటారు? నాకు అర్థం కాదు. సోషల్ మీడియాలో మీ మీద ఇంత క్రిటిసిజం స్టార్ట్ అయిపోయింది, మీ అగేన్స్ట్ వచ్చింది. Why aren't anyone vocal? Yes, ఈ రోజు చూసుకుంటే కనుక హెచ్సియూలో అంగుళం స్వాధీనం చేసుకోలేదని చెప్పి భట్టి విక్రమార్క గారు రిలీజ్ చేశారు. Yes, this is appreciable move. But మీరెందుకు సార్ ప్రతిదానికి వెనకడుగేస్తున్నారు? It is your land, undeniably it's your land, it's Telangana government land. I mean to say your land is not your land, it's Telangana government land. You being the C M, you have all the right. For the development of the state you can do anything. మనమేం తీసుకెళ్ళిపోయి మళ్ళీ స్కాములు చేయట్లేదు కదా, మన అభివృద్ధి కోసం ఖర్చు పెడుతున్నాం కదా. I don't understand. ప్రతి ఒక్కళ్ళు వీడియో రిలీజ్ చేస్తున్నారు. ఈ ప్రతి ఒక్కళ్ళకి ఒక్కసారి కమెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కళ్ళు మెన్షన్ చేయండి, కేసీఆర్ ఇలా అన్నాడు, కేటీఆర్ ఇలా చేశాడు, వాళ్ళ రాష్ట్రంలో డెవలప్మెంట్ ఇలా ఉంది, అప్పుల పాల రాష్ట్రం కింద చేశారు, my home కింద ఇచ్చారు, ఇంకో కన్స్ట్రక్షన్ కంపెనీస్ కింద ఇచ్చారు, సిటీ అవుట్స్కట్స్ లో ఫ్యూచర్ సిటీ డెవలప్ చేసుకోవాలని చెప్తున్నారు.
కానీ
సిటీ అవుట్స్కట్స్ లో తీసుకెళ్లి హెచ్సియు ప్రాంగణాన్ని ఇంకా ఎక్కువ వనరులతో అడగండి, ఇక్కడున్న స్పేస్ ని పార్క్ కింద కన్వర్ట్ చేస్తామని సిట్ వేశారు, ఈ రోజు కమిటీ వేశారు, ఫైన్. దానికంటే కూడా బెస్ట్ ఐడియా ఏంటంటే ఎండేంజర్డ్ స్పీసీస్, తక్కువైపోతున్న స్పీషీస్ అన్నింటినీ తీసుకుని కలెక్ట్ చేసి ఒక చోట పెట్టట్లేదా? అలాగే పెట్టించండి. చెట్లని వేళ్ళ నుంచి తీసుకెళ్లి అక్కడ పెట్టించండి.
రిలోకేట్ చేశారు గతంలో, ఇప్పుడు కూడా చేయొచ్చు.
ఎన్ని రీలొకేషన్ ప్రోగ్రామ్స్ చేయొచ్చు, దీనికి ప్రాబ్లం లేదు. Just because you are don't want any kind of development in Telangana, if not under by the B R S party, Congress party ఏం చేసినా కూడా అడ్డుకోవడం ఒకటి. వీళ్ళకి వీళ్ళకి ఏమైందంటే it's become a natural tone. ఏంటంటే పొద్దున్న లెవెన్ నో, ప్రతిదానికి నో, నో తప్ప ఎస్ అనేది నోట్లో ఎప్పుడు రాదా? సరే ఇంత మాట్లాడుతున్నారు,
వీళ్ళు వీళ్ళు దీంట్లో కూడా కిక్ బ్యాక్స్ ఉన్నాయి రేవంత్ రెడ్డికి, అందుకని ఇది చేస్తున్నాడు.
ఫైన్. ఆ నాన్ సెన్స్ ఎలిగేషన్స్ ఎప్పుడు ఉంటాయి ప్రతి ఒక్క పొలిటీషియన్కి, వీళ్ళు పవర్లో ఉన్నా వీళ్ళ పవర్లో ఉన్నా ఉంటాయి. We should not consider it. But నాకు అర్థం కాదు, యాభై ఎకరాలు సరిపోతే హార్టికల్చర్ యూనివర్సిటీకి అని చెప్పి నా తెలంగాణ జాతి పితగా ఒప్పుకోవాలనుకుంటున్న కేసీఆర్ ఇష్యూ పైన బయటకు వచ్చి ఎందుకు మాట్లాడరు? Ask him to come. He has more weight than you in public. రమ్మనండి బయటకు ఒకసారి, మా తెలంగాణ భాషలో మళ్ళీ మాకు వినిపించమనండి. ఆ రోజు అట్లా అనుకున్నా ఈ రోజు ఇట్లా అవుతుందని చెప్పి అనిపించమనండి ఒకసారి. పేదలకి ఆరు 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 అంతస్తుల బిల్డింగ్లు, పది అంతస్తుల బిల్డింగ్ లిఫ్ట్ పెట్టి కట్టించేస్తా అని చెప్పిన జాతి పిత ఈ రోజు డెవలప్మెంట్ గురించి ఇలా తీసుకుంటున్నారు.
కానీ గతంలో ఆయన అసెంబ్లీ వేదికగా మాట్లాడినటువంటి బయట వైరల్ అవుతుంది, అదొకసారి వినిపిస్తాను చూడండి.
మాట్లాడింది మాట్లాడి యా
కొంతమంది వ్యక్తులు పిటిషన్లు పెట్టిన అధ్యక్ష. దీనిలో హైదరాబాద్ రాక్స్ ఉన్నాయి. ఇదో విచిత్రమైన కథ అధ్యక్ష. వాడు ఎవడు పుడిచాడో, ఎక్కడికి పుడిచాడో. ఓపెన్ ల్యాండ్ హెరిటేజ్ ఉంటుంది అధ్యక్ష అన్న ప్రపంచంలో. Open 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 land heritage అంటే భూమి మీద ఎవడే మాట్లాడితే భూమి కూడా హెరిటేజ్ వచ్చింది అంతే, భూగోళం హెరిటేజ్.
ఇవే ల్యాండ్స్ గురించి మాట్లాడింది
ఇక పుట్టిన వాళ్ళ చెట్ల కింద బతకాలి, చచ్చిపోవాలి అధ్యక్ష. ఏం ముట్టదు, ఏం పట్టదు, because heritage. చాలా విచిత్రంగా ఎక్కడి నుంచి వచ్చినాయి ఈ కమిటీలు రూల్స్. ఇది హెరిటేజ్ ఉందని చెప్పి పెట్టిన అధ్యక్ష. ఓపెన్ ల్యాండ్ అంటే బిల్డింగ్ లేదు, కట్టడం లేదు, కథ లేదు, ఏం లేదు.
ఇసుంటి విడ్డూరం మీ ఫ్యా మీ పార్టీలో ఉన్న కేసీఆర్ మాట్లాడుతుంటే మీరు వచ్చి వితండంగా మాట్లాడతారు మిస్టర్ కల్వకుంట్ల. ఇసుంటి విడ్డూరం మీరు వినకుండా మళ్ళీ జనాల్లోకి వచ్చేసి నేను కొత్త మనిషిని, నాకు వేరే జీన్స్ ఉంది, నేను ఇట్లా మాట్లాడతాను ట్రైబ్ ఇదని చూపిస్తే ఎట్లా కుదురుతుంది sir? Your party gene is same. అందరు ఒకేలా మాట్లాడాలి, ఒకళ్ళు ఇంకో రకంగా ఇంకోళ్ళు ఒక రకంగా ఉండదు. For kind information I just give you one single advice. మీరు హెచ్సియుకి వెళ్ళి ఫోటోలు దిగండి ఫస్ట్. రెండోది, పదండి మీరు ఇచ్చిన భూములు అన్ని చోట్ల ఏడు వందల రకాల చెట్లు నరిగిపోయినాయో ఐదు వందల రకాల ఆకులు రాలిపోయినాయో ఒక్కసారి చూసుకుని we will think about it.
కాదు.
And
Kaleshwaram అప్పుడు కానీ మల్లన్న సాగర్ అప్పుడు కానీ కొన్ని వందల ఎకరాలు డిఫారెస్టేషన్ జరిగింది.
అండ్ వాళ్ళకి కాళేశ్వరం గురించి ఆన్సర్ చేయడం పర్రే పర్రే. మన ప్రభుత్వంలో జరిగినంత పర్రే పనులే. ఈసారి ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుంటే చూడలేకపోతున్నారు. This is actually I really feel they don't have any content. I think it's high time Kalvakuntla Chandrashekar Rao garu should come and face the press. Unless he faces the press, ఈ చిట్ చాట్ కబుర్లు లేకపోతే వీళ్ళతో ఇలా అన్నారు అని చెప్పి ఇంటర్నెట్లో గాసిప్స్ గా రన్ అవుతాయి తప్ప హీల్ బి రిమెంబర్డ్. జనాలు మర్చిపోతారు. Out of sight is out of mind forever. అలాగే జరుగుతుంది ఇక్కడ సిచ్యువేషన్ లో. I think it's high time you should come. కాపాడండి వచ్చి. I don't
లేకుంటే కేసీఆర్ గారిని మర్చిపోయే పరిస్థితులు ఉంటాయి అందరికి కూడా.
out of sight is out of mind. ఖేల్ ఖతం.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా కేసీఆర్ స్పందించాలి భూముల వ్యవహారం పైన. మరోవైపు గతంలో కేసీఆర్, కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో ప్రజలకు తెలుసు కాబట్టి వాళ్ళందరూ కూడా వేలెత్తి చూపిస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం మీద హెచ్సియు భూ వివాదం అయితే మాత్రం కమిటీ వేశారు. ఎకో పార్కు త్వరగా కావాలని మనము కోరుకుందాం. For more videos please watch hashtag.